ఓటుతోనే ప్రజాస్వామ్య మనుగడ ఆధారపడి ఉంటుందని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. గురువారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారత ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఓటు ప్రాముఖ్యతను తెలిపే వీడియో సందేశాన్ని ప్రదర్శించారు. ప్రతి ఎన్నికల్లో తాము తప్పకుండా ఓటును వేస్తామని విద్యార్థులు, అధికారులు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ఓటు అనేది ఎంతో ప్రాముఖ్యమైనదని, హక్కు అయిన ఓటును కలిగిన ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో తప్పకుండా ఓటు వేయాలన్నారు. ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఓటు లేని వారు, పద్దెనిమిది ఏళ్లు నిండిన విద్యార్థులు సహా ప్రతి ఒక్కరూ ఓటు నమోదు కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఓటు నమోదుకు ఎక్కువ సంఖ్యలో దరఖాస్తు చేసుకునేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాబోయే ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరగాలన్నారు. గత శాసనసభ ఎన్నికల్లో అధికారులు సమన్వయంతో ఎన్నికలను విజయవంతంగా నిర్వహించడంలో కీలకంగా పనిచేశారని, రానున్న ఎన్నికల్లో కూడా అదే విధంగా సమన్వయంతో విజయవంతానికి కృషి చేయాలన్నారు. గత శాసనసభ ఎన్నికల్లో జిల్లాలోని వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఓటింగ్ శాతం తగ్గిందని అన్నారు. ఓటింగ్ శాతం తగ్గటం నిరాశ కలిగించే విషయమని అన్నారు.
February, March, April, May, ఈ three four months next period లో కూడా అందరూ క్లోజ్ గా కోఆర్డినేషన్ లో వర్క్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా మళ్ళీ మళ్ళీ ఒకటే పాయింట్ ఎంఫసైజ్ చేస్తా ఉన్నారు. ఏది చేసినా ఎలక్టోరల్ రోల్ రిలేటెడ్ కావచ్చు, ఈవీఎం రిలేటెడ్ కావచ్చు, or any other aspect related to election work, each and every work to be shared by political with political parties, with political representatives, so that timely information లో ఎవరు సర్ప్రైజ్ కాకుండా, షాక్ కాకుండా ఎండ్ రిజల్ట్ ఒక అందరి అనుకూలంగా వస్తుంది అని ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. దానివల్ల మేము కూడా ఇద్దరు ఆర్టీఓస్, ఇద్దరు రిటర్నింగ్ అప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్స్ అండ్ now AROs, వాళ్ళకు కూడా week by week with all political parties లో ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఇన్స్ట్రక్ట్ చేశాము. ఇద్దరు రెండు ఆర్టీఓ ఆఫీసెస్ లో కూడా వీక్లీ మీటింగ్స్ అవుతున్నాయి అని నాకు రిపోర్ట్ వచ్చింది. So that is the most important instruction by Election Commission for this time also.
ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ రాధిక గుప్తా మాట్లాడుతూ విలువైన ఓటును హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఎన్నికల్లో ఓటును వేయాలన్నారు. ఓటు అనేది ఎంతో ప్రాముఖ్యమైనదని పేర్కొన్నారు.
And uh, when we cast our vote, we also become a very, very responsible citizen towards our own nation. So this is a very small, uh, responsible act that we do as a contribution, as a small contribution to the, uh, the great Indian nation. And uh, as we also know that uh, the democracy sits on the election practice, and this is one of the most important tasks also uh, for the entire government setup, to conclude a free and fair election and to choose the public representatives with whom we can work for the For shaping the destiny of the nation. So, uh, on this day, National Voters Day, this is one message which I would like to give everybody here, that we should all take this voting not just as our right, but also more so as a responsibility. We should always go
అదనపు కలెక్టర్ మహేందర్ జీ మాట్లాడుతూ ఓటు హక్కును కలిగిన ప్రతి ఒక్కరూ గర్వపడే విషయమని అన్నారు. ప్రజాస్వామ్యానికి ఓటు అనేది వెన్నెముక అని తెలిపారు. ఓటును హక్కుగా కలిగి ఉన్నామని, ఓటు వేసేటప్పుడు నిర్భయంగా నిష్పక్షపాతంగా వేయాలన్నారు.
ఓటర్గా వారందరికీ కూడా ఓటర్ల దినోత్సవం సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో మనము పాల్గొన్నాం. ఇక్కడ ఉన్న జిల్లా స్థాయి అధికారులందరూ కూడా వారికి వారి స్థాయికి మించి కూడా పనిచేసి ఇరవై నాలుగు గంటలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పనిచేసి మనం చర్చ చేశాం. ముఖ్యంగా ఈ ఓటర్ల ప్రక్షాళన అంటే ఓటర్ల జాబితాల యొక్క పొందుపరచడంలో అనుకోండి, వాటికి సంబంధించిన విషయాల్లో కూడా స్వీప్ నోడల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా స్వీప్లో పాల్గొన్న జిల్లా స్థాయి అధికారులు వారందరికీ కూడా మరొకసారి ఈ రాబోయే పార్లమెంట్లో కూడా మనం చేయబోతున్నాం.
ఈ సందర్భంగా హాజరైన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని సిగ్నేచర్ క్యాంపెయిన్ ను నిర్వహించగా కలెక్టర్, అదనపు కలెక్టర్లు, అధికారులు, విద్యార్థులు తదితరులు సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో trainee collector Shraddha Shukla, D R O Y V Ganesh, R D O Ramesh, D R O Srinivas Kumar తదితరులు పాల్గొన్నారు.